అరవది ఆరవ అధ్యాయము. శ్రీకృష్ణుడు పౌండ్రక వాసుదేవుని సంహరించుట. శ్రీ శుకుడు నుడివెను: పరీక్షిన్ మహారాజా, బలరాముడు నందవ్రజమునకు చేరిన పిమ్మట కరూష కరూష దేశాధిపతియు అజ్ఞానియు అయిన పౌండ్రకుడు నేనే వాసుదేవుడను అని తన దూత ద్వారా శ్రీకృష్ణునకు తెలిపెను. మూర్ఖులైన రాజులు కొందరు పౌండ్రక, భగవానుడవైన వాసుదేవుడవు నీవే, ఈ జగత్తును రక్షించుటకై అవతరించిన వాడవు అని పొగడ్తలతో ముంచెత్తుతూ ప్రోత్సహించిరి. ఆ కారణముగా అతడు నేనే పరమాత్మను అని తలంచుకొనుచుండెను. బాలురు పరస్పరము ఆడుకొనుచున్నప్పుడు ఒకనిని రాజుగా నిర్ణయించెదరు. అప్పుడు అతడు నిజముగా తానే రాజుగా వ్యవహరించును. అట్లే మందమతి అయిన పౌండ్రకుడు శ్రీకృష్ణుని లీలా రహస్యములను ఎరుగక తన దూతను ద్వారకకు పంపెను. ఆ దూత ద్వారకకు చేరెను. అప్పుడు కమలాక్షుడైన శ్రీకృష్ణుడు సభలో ఆసీనుడై ఉండెను. అంతటా ఆ దూత ఆ స్వామికి తమ రాజైన పౌండ్రకుని సందేశమును ఇట్లు వినిపించెను. ఈ లోకమున నేను ఒక్కడనే వాసుదేవుడను, మరి ఎవ్వరునూ లేరు. ప్రాణులపై గల కనికరముతో వారిని రక్షించుటకై అవతరించితిని. కనుక నీకు గల వాసుదేవుడు అను పేరును త్యజింపుము, వదిలేయుము. యదువంశజ యాదవ, మూర్ఖత్వముతో నా చిహ్నములను శంఖ చక్రాదులను ధరించితివి. వెంటనే వాటిని పరిత్యజించి నన్ను శరణుజొచ్చుము. లేనిచో నాతో యుద్ధమునకు సిద్ధపడుము. శ్రీ శుకుడు నుడివెను: అల్పబుద్ధి అయిన పౌండ్రకుని యొక్క స్వోత్కర్ష వచనములను విని సభలో ఆసీనులై ఉన్న ఉగ్రసేనాదులు పగలబడి నవ్విరి. అప్పుడు కృష్ణ భగవానుడు సదస్యుల యొక్క పరిహాసపూర్వకమైన నవ్వులు ముగిసిన పిదప ఆ దూతతో ఇట్లనెను: దూత, నా మాటగా మీ ప్రభువుతో ఇట్లు చెప్పుము. మూఢుడవైన పౌండ్రక, నీవు చెప్పినంత మాత్రమున నా శంఖ చక్రాది చిహ్నములను విడిచిపెట్టను. వాటిని నీ మీదనే విడిచెదను. అంతేకాదు, నిన్ను ఇట్లు ప్రోత్సహించిన వారిపై కూడా ప్రయోగించెదను. అప్పుడు నీవు ముఖము వ్రేలాడవేసుకొని రాబందులు గ్రద్దలు మొదలగు పక్షులు చుట్టూను మూగియుండగా సమరభూమి యందు పడియుందువు. అప్పుడు నీకు కుక్కలను నక్కలను శరణుజొచ్చవలసిన గతి పట్టును. నీ శరీరము కుక్కల నక్కల పాలగును. రాజా, శ్రీకృష్ణ భగవానుడు తిరస్కారపూర్వకముగా పలికిన ఈ మాటలను ఆ దూత తమ రాజైన పౌండ్రకునకు తెలిపెను. పిదప కృష్ణప్రభువు రథారూఢుడై కాశీనగరమును చేరెను. ఆ సమయమున పౌండ్రకుడు తన మిత్రుడైన కాశీరాజునొద్ద ఉండెను. మహారథుడైన పౌండ్రకునకు శ్రీకృష్ణుని యుద్ధ ప్రయత్నము తెలిసెను. అంతటా అతడు రెండు అక్షౌహిణుల సైన్యముతో కూడి కాశీరగ నగరము నుండి బయటకు వచ్చెను. మహారాజా, కాశీపతియు తన మిత్రుడగు పౌండ్రకునకు సహాయముగా మూడు అక్షౌహిణుల సైన్యముతో అతని వెంట నడిచెను. అప్పుడు శ్రీకృష్ణునకు పౌండ్రకుడు కనబడెను. ఆ సమయమున పౌండ్రకుడు శంఖచక్రములు, గద, సార సారర్గ ధనుస్సు మొదలగు వాటిని ధరించి శ్రీవత్స లాంఛనముతో ఒప్పుచుండెను. అతని వక్షస్థలమున కృత్రిమమైన కౌస్తుభమనియు కంఠమున వనమాలయు గోచరించుచుండెను. అతడు ధరించిన పట్టు పీతాంబరములు మెరయుచుండెను. రథముపై గరుడ ధ్వజమును కలిగియుండెను. శిరస్సున అమూల్యమైన మణి కిరీటము, చెవులయందు మకర కుండలములు మిలమిలలాడుచుండెను. పౌండ్రకుని వేషమంతయు కృత్రిమముగా నుండెను. అతడు రంగస్థలమునందు నిలిచిన నటుని వలె గోచరించుచుండెను. తనతో సమానముగా కనబడుటకై అతడు శంఖ చక్రాదులను ధరించి చూసి శ్రీకృష్ణుడు వికటాట్టహాసము చేసెను.
పిమ్మట పౌండ్రక పక్షమునందలి సైనికులు శ్రీకృష్ణునిపై శూలములు, గదలు, పరిఘలు, బల్లెములు, కత్తులు, ఈటెలు, తోమరములు, ఖడ్గములు, అడ్డకత్తులు, బాణములు మొదలగు వాటిని ప్రయోగించిరి. అంతట శ్రీకృష్ణుడును పౌండ్రకుని యొక్క కాశీరాజు యొక్క గజములపై, రథములపై, గుర్రములపై, కాల్బముల మీద తన గదను, ఖడ్గమును, చక్రమును, బాణములను ప్రయోగించి ప్రళయకాలమున అగ్నిలోకములను దహించునట్లు మసిగావించెను. శ్రీకృష్ణుని చక్రధాటికి ముక్కలు ముక్కలైన శత్రుపక్షమునందుల రథములు, హయములు, గజములు, కాల్బలములు, గాడిదలు, ఒంటెలు మొదలగు వాటితో నిండిన ఆ యుద్ధ రంగము రుద్రుని యొక్క భయంకరమైన ఆట స్థలము వలె ఒప్పుచుండెను. దానిని గాంచి యుద్ధ వీరులకు సంతోషము కలిగెను, ఉత్సాహము ఇనుమడించెను. అంతట శ్రీకృష్ణుడు పౌండ్రకునితో ఇట్లనెను: ఓయి పౌండ్రక, నీ అస్త్రశస్త్రములను విడువుము అని నీవు అని నీవు దూత ద్వారా సందేశమును పంపితివి. ఇదిగో వాటిని ఇప్పుడే నీపై వదులుచున్నాను. మూర్ఖ, నీవు వ్యర్థముగా నా పేరును వాసుదేవుడు అని పెట్టుకొని ఉంటివి. దానిని నీవు త్యజించినట్లుగా చేసెదను. నేను నీకు భయపడి యుద్ధమున నీకు విముఖుడను అయినచో నిన్ను శరణుగోరెదను. కానీ నేను నీతో యుద్ధమునకు భయపడుటలేదు. ఈ విధముగా పలికిన పిమ్మట శ్రీకృష్ణుడు వాడి అయిన తన బాణములచే పౌండ్రకుని రథమును శిథిలమునర్చెను. పిమ్మట ఇంద్రుడు తన వజ్రాయుధముచే గిరి శిఖరమును వలె తన చక్రాయుధముతో అతని పౌండ్రకుని శిరమును ఖండించెను. అట్లే ఆ ప్రభువు తన బాణములతో కాశీరాజు యొక్క శిరస్సును అతని శరీరం నుండి వేరు చేసెను. పిమ్మట దానిని వాయుదేవుడు పద్మకోశమును వలె కాశీపురమును పడునట్లు చేసెను. ఇట్లు శ్రీకృష్ణుడు తన ఎడ మాత్సర్యమును అసూయను వహించియున్న పౌండ్రకుని అతని మిత్రుడు కాశీరాజుని హతమునర్చెను. అనంతరము ఆ స్వామి తన విజయగాథను సిద్ధులు గానము చేయుచుండగా ద్వారకలో ప్రవేశించెను. పరీక్షిత్ మహారాజా, పౌండ్రకుడు పౌండ్రకుడు మా మాత్సర్య భావముతో నైనను కృష్ణ భగవానుని యొక్క నామ రూపములను నిత్యము ధ్యానించుచుండుట వలన అతని కర్మబంధములన్నీయును తొలగిపోయెను. కృష్ణప్రభువు యొక్క పోలిక వేషభాషల వేషభూషణములను ధరించుట వలన అతనికి సారూప్య మోక్షము ప్రాప్తించెను. జై శ్రీహరి. కుండలములతో ఒప్పుచున్న ఒక శిరస్సు కాశీరాజు యొక్క భవన ద్వారము కడ పడియుండుటను కాశీ పౌరులు చూచిరి. అంతట వారు ఇది ఏమి, ఈ శిరస్సు ఎవరిది అని సందేహించుచు అనుకొనిరి. అది కాశీరాజు శిరస్సు అని గుర్తించి అతని పట్టపురాణులు, పుత్రులు, బంధువులు, పౌరులు మున్నగు వారు అందరూ అయ్యో మహారాజా, మేము దిక్కులేని వారము అయిపోయితిమి అని విలపింపసాగిరి. కాశీరాజు యొక్క కుమారుడైన సుదక్షిణుడు తన తండ్రి యొక్క ఉత్తర క్రియలను యథావిధిగా నెరపెను. పిమ్మట అతడు నా తండ్రిని వధించిన వారిని హతమునర్చి నా పితృరుణము పితృణమును తీర్చుకొందును అని తన మనస్సులో నిశ్చయించుకున్నాను. పిమ్మట సుదక్షిణుడు తన పురోహిని పురోహితి పురోహితునితో గురువులతో కూడి ధ్యాన యోగము ద్వారా పరమశివుని ఆరాధించెను. అతని ధ్యానోపాసనకు ప్రీతుడై శంకర భగవానుడు సుదక్షిణ ఒక వరమును కోరుకొనుము అని పలికెను. అప్పుడు అతడు నా పితృహంతకుని వధించి ఉపాయమును తెలుపుము అని ప్రార్థించెను. అనంతరము పరమశివుడు ఇట్లనెను, నీవు బ్రాహ్మణులతో కూడి యజ్ఞదేవతైన దక్షిణాగ్నిని అభిచార హోమ విధానమును ఆరాధింపుము. ఆ అగ్ని ప్రమద గణములతో కూడి ప్రత్యక్షమగును. దానిని నీవు బ్రాహ్మణ భక్తి లేని వాడి ఎడ మన్నించండి బ్రాహ్మణ భక్తి లేని వారి ఎడ ప్రయోగించినచో నీ సంకల్పమును నెరవేర్చును. పరమశివుని ఆజ్ఞను అనుసరించి సుదక్షిణుడు ఈ శ్రీకృష్ణుని ఉద్దేశించి అభిచార హోమమును ఆచరించెను. అభిచార హోమము ముగిసినంతనే ఒక కృత్య భీకరముగానున్న ఒక సంహారక శక్తి మిగుల భయంకరాకారముతో హోమ హోమకుండము నుండి వెలువడెను. అప్పుడు ఆ శక్తి యొక్క గడ్డము మీసములు బాగుగా కాచబడిన రాగివలె ఎర్రగా నుండెను. కనుల నుండి నిప్పులు గురియుచుండెను. ఆ శక్తి ముఖము భయంకరమైన కోరలతోనూ దవడలతోనూ బొమ్మముడితోనూ ఒప్పుచుండెను. అది తన జిహ్వతో పెదవి మూల మూలలను ఆస్వాదించుచుండెను. దిగంబరముగానున్న ఆ శక్తి జ్వాలలను చిమ్ముచున్న త్రిశూలమును త్రిప్పుచుండెను. తాళ ప్రమాణములోనున్న దాని పాదముల తాకిడికి భూతలము కంపించుచుండెను. అది భూతగణములతో కూడి జ్వాలలతో దిక్కులను దహింపజేయుచు ద్వారక మీదికి విజృంభించెను. అప్పుడు ద్వారకావాసులు తమ మీదికి విజృంభించుచూ వచ్చుచున్న అభిచారాగ్నిని కృత్యను జూచి వారందరూ దావాగ్నిని జూచిన మృగముల వలె భయముతో వణికిపోసాగిరి. ఆ సమయమున కృష్ణ భగవానుడు సభలో పాచికలాడుచుండెను. భయాతురులైన ఆ పౌరులు పరుగు పరుగున నందనందనుని కడకు వచ్చి, త్రిలోకేశ, ఒక శక్తి యొక్క జ్వాలలకు ద్వారకా నగరము దగ్ధమైపోవచున్నది. ఇప్పుడు ఈ ప్రమాదము నుండి ఈ పురమును మమ్ములను నీవే రక్షింపవలెను అని మొరపెట్టుకొనిరి. అంతటా సర్వశరణ్యుడైన కృష్ణ పరమాత్మ తన ఆత్మీయుల ఆక్రందనను విని వారి భయస్థితిని గమనించి వారితో, భయపడకుడు, నేను మిమ్ము కాపాడెదను అని నవ్వుచూ పలికెను. పరీక్షిత్ మహారాజా, లోకముల యొక్క అంతర్బహిస్సాక్షి అయిన ఆ ప్రభువు దానిని మహేశ్వరీకృత్యగా ఎరింగి దానిని హతమార్చుటకై తన ప్రక్కన ఉన్న సుదర్శన చక్రమును ఆజ్ఞాపించెను. ముకుందుని అస్త్రమైన ఆ సుదర్శన చక్రము కోటి సూర్యకాంతులతో ప్రళయాగ్ని వలె జాజ్వల్యమానముగా వెలుగొందుచుండెను. దాని తేజస్సుతో ఆకాశము, అంతరిక్షము, దిక్కులు ప్రకాశవంతములగుచుండెను. పరీక్షిత్ మహారాజా, అది ఆ కృత్యను మిగుల బలహీనపరచెను. దివ్యమైన ఆ చక్రము యొక్క దెబ్బకు కృత్యాగ్ని తట్టుకొనలేక శక్తిని కోల్పోయి వెలవెలబో శక్తిని కోల్పోయి వెలవెలబోవచున్న ముఖముతో వెనుదిరిగెను. పిమ్మట ఆ కృత్య వారాణసి పురమునకు చేరి సుదక్షుని అతని ఋత్విజులను భస్మమునర్చెను. సుదక్షుని స్వయం కృతాపరాధము వలన ఆ అభిచారాగ్నికి అతడే బలి అయ్యెను. శక్తిని వెంటాడుచూ వచ్చిన ఆ విష్ణు కృష్ణుని చక్రము వారా వారణాసియందు ప్రవేశించెను. విశాలమైన ఆ నగరము మేడలతో, సభాభవనములతో, అంగళ్లతో, పురద్వారములతో, కోట బురుజులతో, ధాన్యాగారములతో ఒప్పుచుండెను. ఇంకను అది కోశములతోనూ, ఏనుగులతోనూ, హయములతోనూ, రథములతోనూ, అన్నశాలలతోనూ వలలారుచుండెను. అట్టి ఆ నగరమును పూర్తిగా దగ్ధమునర్చిన పిమ్మట పిదప విష్ణువు యొక్క దివ్యాయుధమైన ఆ సుదర్శన చక్రము మరలివచ్చి లీలావతారుడైన శ్రీకృష్ణుని దగ్గరకు చేరెను. జగత్ప్రసిద్ధుడైన శ్రీకృష్ణుని యొక్క ఈ పరాక్రమ గాథను ఏకాగ్రతతో విన్నవారును వినిపించిన వారును సకల పాపముల నుండి విముక్తిని పొందుదురు. జై శ్రీమన్నారాయణ. శివయ్య సాంబయ్య శ్రీహరి.